TV999 news కి స్వాగతం. మునుగోడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భీమనపల్ల సైదులతో TV999 news reporter Jittagoni Venkatesam ముఖాముఖి సమావేశం. మునుగోడు శాసనసభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి ఊరు ప్రతి గ్రామం పర్యటన చేస్తూ మద్యం గంజాయి పూర్తిగా నిర్మూలించాలని అంటూ బెల్ట్ షాప్ ఊర్లలో పూర్తిగా బంద్ చేయాలని చెప్పుకొచ్చారు. అదేవిధంగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డికి మంత్రి పదవి రావాలని, ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు చూసి రాజగోపాలరెడ్డికి చిత్రపటానికి గ్రామ ప్రజలందరూ పాలాభిషేకం చేస్తున్నారని చెప్పారు.
999కు నమస్కారం. నా పేరు భీమనపల్లి సైదులు, మునుగోడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మునుగోడు మండలంలో ఉన్నటువంటి 26 గ్రామాలలో కూడా డెవలప్మెంట్ కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీల ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి మద్యం దుకాణం ఎవరైతే ఉన్నారో వారు కూడా చెప్పడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఐక్యంగా కలిసి ఆ బెల్ట్ షాపులను బంద్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే కూడా ఏ ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయం మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గారు తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మేము వెళ్ళిన గ్రామాలలో మహిళలు ముఖ్యంగా బ్రహ్మరథం పడుతున్నారు సార్ గారికి. ఎందుకనంటే ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే బెల్ట్ షాపులు అనేది లేకుండా చేయడం చాలా సంతోషపడుతున్నారు మహిళలు. ఆ గ్రామంలో ఉన్నటువంటి లీడర్లు కూడా సహకరించి బెల్ట్ షాపులు అనేది లేకుండా చేయాలనే మన నాయకులను ఆలోచన కాబట్టి అదేవిధంగా అందరు కలిసికట్టుగా ఆ గ్రామంలో బెల్ట్ షాపులు లేకుండా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మునుగోడు మండలంలో ఉన్న 26 గ్రామాలలో కూడా 4 గ్రామాలు కూడా సెలక్షన్ కావడం జరిగింది. ఆ 4 గ్రామాలలో కూడా ముఖ్యంగా మద్యం అనేది లేకుండా చేయడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులను మన ప్రియతమ నాయకులు మునుగోడు క్యాంప్ ఆఫీస్కి పిలిచి శాలువతోటి ఘనంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామానికి కూడా డెవలప్మెంట్ కోసం కూడా ప్రతి గ్రామానికి కూడా ఒక 10 లక్షలు పెట్టడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి మహిళలు కూడా చాలా సంతోషంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే కూడా మొట్టమొదటి ఎమ్మెల్యేగా మద్యం పైన మాట్లాడే నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గారే. కాబట్టి ముఖ్యంగా కొన్ని గ్రామాలలో మేము వెళ్ళినప్పుడు భర్తలను కోల్పోయి, కొడుకులను కోల్పోయి మహిళలు చాలా ఇబ్బందులు పడ్డ సందర్భాలు చూసినాం కాబట్టి వాళ్ళు కూడా మన ప్రియతమ నాయకులు రాజగోపాల్ రెడ్డి సార్ గారికి పాలాభిషేకం కూడా చేయడం జరుగుతూ ఉంది. ముందు ముందు భవిష్యత్తులో కూడా మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గారికి మొన్న మునుగోడు నియోజకవర్గం మంచి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా మంచి డెవలప్మెంట్ కావాలంటే మన ప్రియతమ నాయకులు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గారికి మంత్రి పదవి ఇస్తే మునుగోడు మండల ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. కాబట్టి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు ప్రజలంతా.